అనగనగా ఒక ఊరిలో టమోటా, ఐస్ క్రీం, ఉల్లిపాయ, ఉప్పు, పచ్చిమిర్చి అనే ఐదుగురు మంచి స్నేహితులు ఉన్నారు. ఆ ఐదుగురు స్నేహితులు పక్కూర్లో జాతరకి వెళ్ళాలని అనుకుంటారు. ఆ ఐదుగురు మాట్లాడుకొని మరుసటి రోజు తెల్లవారుజామున రోడ్డుపై వెళ్తూ ఉంటారు. ఒకతను అటువైపు నుండి నడుచుకుంటూ వస్తూ చూసుకోకుండా టమాటా పైన కాలు వేస్తాడు. టమోటా అక్కడికక్కడికే నుజ్జు నుజ్జు అయిపోతుంది. అప్పుడు నలుగురు టమాటా చనిపోయిందని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళుతూ ఉంటారు. అదే సమయంలో ఐస్ క్రీం కావాలని ఒక బాబు ఏడుస్తూ ఉంటాడు. అక్కడ ఐస్ క్రీం నడవడం చూసి ఐస్ క్రీం తీసుకొని తినేస్తాడు. ఐస్ క్రీం చనిపోయిందని ముగ్గురు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళుతూ ఉంటారు. పక్కూరికి వెళ్ళాలంటే వాగు దాటాల్సి వస్తుంది. ఆ ముగ్గురు వాగును దాటుతూ ఉండగా ఉప్పు కరిగిపోతుంది. ఇక చేసేదేమీ లేక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళుతూ ఉంటారు. అప్పుడే సాయంత్రం కావడంతో బజ్జీలు కొట్టువాడు బజ్జీలు వేయడానికి పచ్చిమిర్చి లేదని బాధపడుతూ రోడ్డు వైపు చూస్తాడు. అప్పుడే వాగు దాటి వచ్చిన పచ్చిమిర్చి ఫ్రెష్గా కనబడడంతో బజ్జీలు కొట్టువాడు పచ్చిమిర్చిని చూసి బజ్జీ వేసేస్తాడు. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పక్కూరు జాతరకి వెళుతుంది.
అమ్మా, నేను నా స్నేహితులు ఐదు మంది నీ జాతరకి రావాలని బయలుదేరాము. రోడ్డుపై నడుస్తూ ఉండగా ఒక అతను వచ్చి టమేటాని తొక్కేశాడు. టమోటా అక్కడక్కడే నుజ్జు నుజ్జు అయిపోయింది. టమేటా చనిపోయిందని నేను, ఉప్పు, ఐస్ క్రీం, పచ్చిమిర్చి ఏడ్చాము. దాని తర్వాత నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక పిల్లవాడు ఐస్ క్రీం పట్టుకొని తినేశాడు. ఐస్ క్రీం కూడా చనిపోతే నేను, ఉప్పు, పచ్చిమిర్చి ఏడ్చాము. ఈ ఊరి జాతరకి రావాలంటే వాగు దాటాల్సి వస్తుంది. ఆ వాగును దాటుకొని వస్తూ ఉండగా అక్కడే ఉప్పు కరిగిపోతుంది. ఉప్పు కరిగిపోయిందని పచ్చిమిర్చి నేను ఏడ్చాను. మరలా నడుచుకుంటూ వస్తూ ఉండగా బజ్జీలు కొట్టువాడు బజ్జీలకి పచ్చిమిర్చి లేదని పచ్చిమిర్చిని తీసుకొని బజ్జీలు వేసేశాడు. అప్పుడు నేనొక్కదాన్నే పచ్చిమిర్చి చనిపోయిందని ఏడ్చుకుంటూ నీ జాతరకు వచ్చానమ్మా. మరి నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు తల్లి?
అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఉల్లిపాయ బాధను అర్థం చేసుకున్న అమ్మవారు ప్రత్యక్షమై, నిన్ను ఎవరైతే చంపేస్తారో వాళ్ళే ఏడుస్తారు, ఇది నీకు నేనిచ్చే వరం అని చెప్పి మాయమైపోతుంది. అది విన్న ఉల్లిపాయ సంతోషంగా జాతరంతా చూసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ దేవత ఇచ్చిన వరం వల్ల ఉల్లిపాయ కోసిన ప్రతి ఒక్కరూ ఏడుస్తారు. చూసారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కూరగాయల కథ. ఒక అడవిలో బంగాళదుంప పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంది. దానిని గమనించిన టమాటా మామిడి,
మిత్రమా, ఎవరది అంత పెద్ద పెద్దగా ఏడుస్తుంది? దగ్గరికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. అవును మిత్రమా, చూస్తుంటే నాకు కూడా అలాగే ఉంది. అసలు తను ఎందుకు ఏడుస్తుందంటావ్?
ఒక కాకి వచ్చి దాన్ని పొడుస్తూ తినడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
అమ్మా వద్దు అమ్మా.
కాకి మాత్రం తను ఏడుస్తున్నా పట్టించుకోకుండా పొడుస్తూనే ఉంటుంది. అది గమనించిన ఆ రెండు కూడా,
ఓ మిత్రమా, ఆ కాకి తనని పొడిచి చంపేసేలా ఉంది. పద, త్వరగా వెళ్ళి దానికి సహాయం చేద్దాం
అంటూ వేగంగా నడుస్తూ
ఒసే కాకిదానా, మా చేతుల్లో నువ్వు చచ్చిపోయావే
అంటూ నడుస్తుండగా అది చూసిన కాకి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
మిత్రులారా, సమయానికి మీరు వచ్చి నన్ను కాపాడారు. మీకు చాలా కృతజ్ఞతలు. ఆ అది సరే కాని నిన్నెప్పుడు ఈ అడవిలో చూడలేదే. మీ ఇల్లెక్కడా? ఎవరో అమ్మాయి నువ్వు? మాది ఈ అడవి కాదు, పక్కడవి. నన్ను ఈ మాయదారి కాకి పట్టుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. నన్ను తినడానికి ప్రయత్నిస్తూ ఉంది. దానికి తినడానికి నేను తప్ప ఇంకెవ్వరూ దొరకలేదేమో. మా అమ్మ వంకాయ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడికి నేను ఎలా వెళ్ళాలో నాకు అర్థం కావటం లేదు. ఓ ఏడవకు ఏడవకు, నువ్వు నోరారా మమ్మల్ని మిత్రమా అని పిలిచావు కదా. మా మిత్రురాలు కష్టంలో ఉంటే మేమెలా చూస్తూ ఉంటాం చెప్పు. నిన్ను ఎలాగైనా సరే మీ అమ్మ దగ్గరికి చేర్చే బాధ్యత మాది. అయి చాలా కృతజ్ఞతలు. ఆనందపడింది చాలే కాని త్వరగా పద. మీ అమ్మగారు కంగారు పడుతూ ఉంటారు. మేము మీ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తాం. ఈ చుట్టుపక్కల అడవులన్నీ మాకు కొట్టిన పిండి. పద పద.
అలా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. పక్కడివిలో వంకాయ తన బిడ్డ ఏమైందో అని,
ఓరి భగవంతుడా, దాన్ని బయటికి వెళ్ళొద్దు అని చెప్పిన, అయినా నా మాట వింటే కదా ఈ పిల్ల.
ఎక్కడికెళ్ళిందో, ఏ కాకెత్తుకెళ్ళిందో. అయ్యో భగవంతుడా, నా బిడ్డకి ఏం కాకుండా చూడయ్యా.
పాపం కాకి తీవ్రంగా గాయం చేయడం వలన బంగాళదుంప శరీరమంతా ఘాట్లు పడి నొప్పితో చాలా బాధపడుతూ ఉంటుంది. తను నడుస్తుంది కానీ చాలా తీవ్రమైన బాధ భరిస్తూ ఉంటుంది. మామిడి పండుకు అర్థమవుతుంది.
మిత్రమా, నువ్వు సరిగ్గా నడవలేవని నాకు అర్థమవుతుంది. నువ్వు ఎక్కువ దూరం నడవలేవులే, కానీ నా మీద కూర్చో, నేను తీసుకువెళ్తాను. మరేం పర్వాలేదు మిత్రమా, నేను నడుస్తాను
అని చెప్పినా మామిడి పండు తన బాధను అర్థం చేసుకొని తనని తల మీద ఎక్కించుకొని నడుస్తుంది. వాళ్ళు అలా బరువును మోయలేనప్పటికీ తనని ఎలాగైనా సరే తన అమ్మ దగ్గరికి చేర్చాలని ఉద్దేశంతో మార్గమధ్యలో పాటలు పాడుకుంటూ
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది.
అలా పాటలు పాడుకుంటూ నడుస్తూ ఉండగానే ఇక పక్కడివి రానే వచ్చింది. బంగాళదుంప ఆ అడవిని గుర్తుపట్టి కిందకు దిగింది.
ఏంటి మిత్రమా, నీ అడవి గాలి తగలగానే నీకు ఉత్సాహం వచ్చిందా ఏంటి? ఆ వచ్చేసాము, మా ఇంటి దగ్గరికి వచ్చేసాము
అంటూ సంతోషంగా నడుస్తుంది. వాళ్ళిద్దరు కూడా తన వెంట నడుస్తూ,
ఓ మిత్రమా, ఇల్లు చూడగానే మమ్మల్ని మర్చిపోయావా ఏంటి? మేం కూడా వస్తున్నాం, కొంచెం చిన్నగా నడువు.
వాళ్ళు కూడా తన ఇంటికి చేరుకుంటారు.
అమ్మా, నేను వచ్చేసాను.
తల్లి చాలా ప్రేమగా తనను హత్తుకొని,
ఎక్కడికి వెళ్ళిపోయావే అమ్మా? నీకోసం ఎంత బెంగ పెట్టుకున్నానో తెలుసా?
అప్పుడు తను జరిగిన విషయం అంతా చెప్పి తన స్నేహితులను కూడా చూపిస్తుంది. తన తల్లి వాళ్ళతో,
మీరు చాలా మంచివారు. ముక్కు మగం తెలియని నా బిడ్డతో ఇంత దూరం వచ్చారు
అని వాళ్ళిద్దరినీ పొగుడుతుంది. వాళ్ళు నవ్వుతూ ఉంటారు.
మీకు ప్రత్యేకమైన స్వీట్లు తీసుకొని వస్తాను, ఉండండి
అంటూ స్వీట్లు తీసుకొని వచ్చి ఇస్తుంది. వాళ్ళు దాన్ని సంతోషంగా తింటారు. ఇక వాళ్ళ ముగ్గురు అక్కడే కలిసి ఆడుకుంటారు. ఇక అప్పటి నుండి వాళ్ళ ముగ్గురికి భలే స్నేహం కుదురుతుంది. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉల్లిపాయ టమోటా దేవుడిని అడిగిన కోరిక. ఒక చిన్న గ్రామంలో ఉల్లిపాయ మరియు టమోటా అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవాళ్ళు. ఎక్కడికైనా కలిసి వెళ్ళడం, కలిసి మాట్లాడుకోవడం, కలిసి సంతోషించడం, అలా కలిసికట్టుగా జీవించేవాళ్ళు. కానీ వాళ్ళిద్దరికీ తమ జీవితాలపై కొంత అసంతృప్తి ఉండేది. ఒకరోజు గ్రామానికి సన్యాసి వచ్చాడు. అప్పుడు ఆ సన్యాసి దగ్గరికి ఉల్లిపాయ, టమోటా వెళ్ళి తమ బాధను ఇలా చెప్పుకున్నారు. మొదటిగా ఉల్లిపాయ ఇలా చెప్పింది.
నన్ను ఎవరు తిన్నా కన్నీరు కారుస్తారు. నా జీవితానికి ఇదేనా అర్థం
అని అంటాడు. తర్వాత టమోటా కూడా ఇలా చెప్పుకుంది.
నేను అందంగా ఉంటాను, కానీ కొన్ని రోజులకే మృదువైపోయి చెడిపోతాను. నా జీవితం ఎప్పుడూ ఇలానే ఉంటుందా? చెప్పండి స్వామి
అని ఇద్దరూ అడుగుతారు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అంటాడు.
ఈ కొండ మీద ఒక దేవాలయం ఉంది. అక్కడికి వెళ్ళి మీ కోరికలను అడిగితే దేవుడు మీకు సమాధానం ఇస్తాడు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే ఉల్లిపాయ, టమోటా కొండెక్కడం మొదలుపెట్టారు. ఆ మార్గంలో ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. వర్షం, ఎండ, గాలులు వారిని వెనక్కి నెట్టేయాలని ప్రయత్నించాయి. కానీ వాళ్ళ కోరిక దృఢంగా ఉండడంతో వాళ్ళు నిరాశ చెందకుండా పైకెక్కేశారు. చివరికి వారు దేవాలయానికి చేరుకున్నారు. వారు దేవుణ్ణి చూసి తమ తమ కోరికలను అడిగారు. మొదటిగా ఉల్లిపాయ అడిగింది.
దేవుడా, నేను ఎవరినైనా తాకగానే వాళ్ళకి కన్నీళ్లు తెప్పిస్తాను. నేను అందరికీ సంతోషాన్ని అందించాలనుకుంటున్నాను
అని అంటాడు ఉల్లిపాయ. అప్పుడు టమోటా కూడా ఇలా కోరుకుంటుంది.
దేవుడా, నేను కొంతకాలం మాత్రమే ముద్దుగా ఉంటాను, తర్వాత చిత్తడి అయిపోతాను. నేనెప్పుడు ఇలాగే అందంగా ఉండేటట్టు ఆశీర్వదించు స్వామి
అని కోరుకుంటారు. అప్పుడు వాళ్ళిద్దరి కోరికలు విన్న దేవుడు ఇలా అంటాడు.
మీరిద్దరూ మీరు ఎలా ఉంటారనే విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. కానీ మీ జీవితానికి అర్థం వేరే ఉంది. ముందుగా మీ జీవితానికి అర్థం తెలుసుకోండి.
అని చెప్పి దేవుడు మాయమైపోతాడు. దేవుడు మాటలు విన్న ఉల్లిపాయ, టమోటా కొంతసేపు ఆలోచిస్తారు. వారు దేవాలయం నుండి బయటికి వచ్చినప్పుడు ఉల్లిపాయ ఇలా అంటుంది.
నేను కన్నీళ్లు తెప్పిస్తాను, కానీ అదే సమయంలో ఆరోగ్యాన్ని కూడా ఇస్తాను. ఇదే నా జీవిత సత్యం
అని అనుకుంటుంది. అప్పుడు టమోటా ఇలా అంటుంది.
నేను కొంతకాలం మాత్రమే తాజాగా ఉంటాను, కానీ ఆ తాజాతనమే అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. ఇదే కదా నా జీవిత రహస్యం.
వారు తమ అసలైన విలువను గుర్తించుకొని సంతోషంగా తమ గ్రామానికి తిరిగి వెళ్ళారు. ఈ కథలోని నీతి: మన జీవితానికి అర్థం మనలోనే ఉంటుంది. మన బలహీనత కూడా ఒక ప్రత్యేకత కావచ్చు. దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో అలా మనమే మన విలువను గుర్తించాలి. అది తెలుసుకున్న ఉల్లిపాయ టమోటా అప్పటి నుండి ఉల్లిపాయ టమోటా తమ జీవితాల్ని ఆనందంగా గడిపారు. చూశారు కదా, మన కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఒకానొక ఊరిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఐస్ క్రీం మంచి మిత్రులు. వీళ్ళ ముగ్గురు కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఒకరోజు ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఐస్ క్రీముని పిలిచి ఇలా అన్నది.
మనము మహాకుంభమేళాకి వెళ్దాం. మహాకుంభమేళా పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. అంటే అక్షరాల నూట నలభై నాలుగు ఏండ్లు అన్నమాట. ఇన్ని రోజులకు వచ్చే మహాకుంభమేళాలో మనం స్నానాలు ఆడితే మనం చేసిన పాపాలు తొలగిపోయి మనకు ఖచ్చితంగా మోక్షం కలిగిస్తుంది
అని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఐస్ క్రీంకి చెబుతుంది. వాళ్ళు సరేనని రేపు బయలుదేరదామని చెప్పి వెళ్ళిపోతారు. అలా మరుసటి రోజు ప్రయాణం సాగుతూ ఉండగా పచ్చిమిర్చి ఐస్ క్రీం ఇలా అడుగుతారు ఉల్లిపాయని.
అసలు ఏంటి ఈ కుంభమేళా? అసలు ఎలా మొదలైంది ఉల్లిపాయ
అని అడుగుతారు. అప్పుడు ఉల్లిపాయ ఇలా చెబుతుంది.
మనం ముందుగా క్షీరసాగరం మదనం గురించి తెలుసుకున్నాం. మహాకుంభమేళ మొదలైందే ఇంద్రుడి వల్ల. ఇంద్రుడు దేవుళ్ళకి రాజు. అలానే తన అందరికంటే గొప్పవాడు అని కొంచెం గర్వం ఉండేది. అలానే ఇంకొకతను ఉన్నాడు. ఈయన ఒక దుర్వర్ష మహర్షి. ఈయన గొప్ప గురువు. ఈయనకి కొంచెం కోపం ఎక్కువ. ఈయన్ని ఎవరు గౌరవించకపోయినా అగౌరవపరిచిన ఊరికే శపిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు దుర్వర్ష మహర్షి ఇంద్రుడిని కలవడానికి ఇంద్రలోకం వెళ్ళడానికి ఇంద్రుడికి ఒక మాల తీసుకొని వెళ్తాడు. ఆ మాలను ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడు ఏమాత్రం పట్టించుకోకుండా తన వాహనమైన ఐరావతం మీద పెడతాడు. ఆ దండ విలువ తెలియని ఐరావతి తన కాలు కింద వేసి తొక్కేస్తాది. అది చూసిన దుర్వర్ష మహర్షికి లెక్కలేనంత కోపం వస్తుంది. వెంటనే మహర్షి కోపంగా ఇంద్రుడిని, నువ్వు ఏ అధికారం చూసి ఇంత అహంకారంతో ఉన్నావో అవన్నీ నీ నుంచి దూరం అవుతాయి. నువ్వు నీ సింహాసాన్ని కోల్పోతావు. అలానే దేవుళ్ళు కూడా తమ శక్తిని కోల్పోతారు అని శపించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దానితో ఇంద్రుడితో సహా దేవతలంతా తమ శక్తిని కోల్పోతారు. రాక్షసులు పైచేయి సాధిస్తారు. భూలోకం స్వర్గలోకం అన్నీ అష్టకష్టాలు పడుతున్న సమయంలో ఇంకా దేవతలకు ఏం చెయ్యాలో అర్థం కాక మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. మహావిష్ణువు అప్పుడు వాళ్ళకి పాలసముద్రం గురించి చెప్తాడు. పాలసముద్రం కింద అమృతం ఉంది. ఆ అమృతం తాగితే మీ శక్తులు తిరిగి మళ్ళీ మీకు వస్తాయి. కానీ ఆ అమృత తీయడం అంత సులభమైన పని కాదు. పాలసముద్రంలో ఉన్న అమృతాన్ని చిలకాలి, కానీ అది అంత ఆసామాసా పని కాదు. ఇది దేవతలు మాత్రమే చెయ్యలేరు, దానవులు కూడా సహాయం చెయ్యాలి అని చెప్తాడు శ్రీ విష్ణువు. అప్పుడు దేవతలు దానవులు ఒక ఒప్పందానికి వస్తారు. పాలసముద్రం చిలికినప్పుడు సముద్రంలో ఏమి వచ్చినా సగం సగం పంచుకోవాలి అని, అలాగే అమృతం కూడా. సరే అని దేవతలు మరియు దానవులు సముద్రం చిలకడానికి సిద్ధమవుతారు. కవ్వంగా మందార పర్వతాన్ని వాడారు. అప్పుడు తాడు కింద నాగలోక రాజు అయిన వాసుకిని తీసుకున్నారు. దేవతలు వాసుకి తల వైపున ఉంటే రాక్షసులు తోక వైపు ఉన్నారు. వాసుకి వచ్చే విషశ్వాసని అలానే మందార పర్వతం కూడా పట్టుకోవడం చాలా కష్టమయ్యింది. అప్పుడే మహావిష్ణువు తాబేలు అవతారం ఎత్తుతాడు. అలానే మందార పర్వతాన్ని తన మీద పెట్టుకొని దాని నుండి వచ్చే ఏ వస్తువు అయినా సముద్రంలో కలవకుండా చూసుకున్నారు. వెంటనే దేవదానవులు చిలకడం మొదలుపెట్టారు. అప్పుడే హలాహలం బయటకు వచ్చింది. ఇదెంత భయంకరమైందంటే ఇది గనక బయటపడితే భూలోకము స్వర్గలోకము అంతా నాశనమైపోతుంది. ఏం చేయాలో అర్థం కాని దానదేవులు వెంటనే మహాశివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు వచ్చి విషాన్ని మొత్తం తన కంఠంలోకి తాగేస్తాడు. అందుకే శివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. మహావిష్ణువుని తన భర్తగా స్వీకరించింది. అలా చాలా చాలా వస్తువులను దేవదానవులు చెరి సమానంగా పంచుకున్నారు. అలా చిలికి చిలికి అలా కుండలో వచ్చింది అమృతం. ఆ కుండలో ఉన్న అమృతం కోసం దేవతలు మరియు రాక్షసుల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. మొత్తం ఆ గొడవ పన్నెండు రోజులైతే జరిగింది. దేవతలకి పన్నెండు రోజులు అంటే మనకి పన్నెండు సంవత్సరాలతో సమానం. అలా గొడవ జరుగుతున్న సమయంలో అమృతము కొన్ని చుక్కలు మన భారతదేశంలో నాలుగు చోట్ల పడ్డాయి. ప్రయాగ్రా, ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్. అలా చూసుకున్నట్టయితే నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాని నిర్వహిస్తారు, నాలుగు చుక్కలు పడిన కారణంగా. అలానే ఆరేళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళా నిర్వహిస్తారు. ఇది ప్రయాగ్ర లేదా నాసిక్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా వచ్చేసి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రా, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ లో నిర్వహిస్తారు. ఇందాక చెప్పినట్లుగా పన్నెండు రోజులు యుద్ధం జరిగిందని చెప్పాను కదా. పన్నెండు రోజులంటే మనకి పన్నెండు సంవత్సరాలు కాబట్టి పూర్ణ కుంభమేళా అని పిలుస్తారు. అలా పన్నెండు కుంభమేళాలు అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళానే మహాకుంభమేళా అని పిలుస్తారు. ఇప్పుడు మనం జరుపుకుంటూ ఉన్నదే మహాకుంభమేళం. మనం ఎంత అదృష్టవంతులమో కదా! మహాకుంభమేళా మన కాలంలో వచ్చింది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారైనా పుణ్యస్థానాలు ఆచరించాలి. అందుకే మనం ముగ్గురం కలిసి వెళ్తున్నాం.
రోజుల పాటు యుద్ధం జరిగిన తర్వాత మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి దానవుల్ని మాయ చేసి దేవతలకు మాత్రమే అమృతం దక్కేలా చేస్తారు. అలా దేవతలు తిరిగి తమ పవర్స్ అయితే పొందుతారు.
అంతలోకే మహాకుంభమేళా వచ్చేసింది. వాళ్ళు ముగ్గురూ వెళ్ళి నదిలో స్నానం చేసి శివుణ్ణి స్మరిస్తూ ఆంజనేయ స్వామిని దర్శించుకొని తమ ఊరికి బయలుదేరారు. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదా మహాకుంభమేళా అంటే అర్థం. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.